என் பக்கம் போனவள தேடமே.
హాయ్ అండి, నేను ఈరోజు eggless cake చేశాను. ఈ cake అనేది ఒక బేసిక్ cake అనమాట. మీరు ఒకసారి ట్రై చేస్తారని ఇది నేను మీకు ఈరోజు షేర్ చేస్తున్నాను. ఇది చేయడం చాలా ఈజీ. చూశారు కదా నాకు ఎంత బాగా వచ్చిందో. దీనికోసం నేను ముందుగా ఒక మెజర్మెంట్ గ్లాస్ తీసుకున్నాను. ఇన్ కేస్ మీ దగ్గర మెజర్మెంట్ గ్లాస్ లేకపోతే నో ప్రాబ్లం, మీరు ఏదో ఒక గ్లాస్ అనేది తీసుకోవచ్చు. కానీ అదే గ్లాస్ని అన్నీ కూడా మెజర్ చేసుకోవాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. నేనైతే ఏ గ్లాస్తో అయితే మైదా పిండిని తీసుకున్నానో దాన్ని నేను జల్లెడ పట్టుకున్నాను. మీరు కూడా అలాగే జల్లెడ పట్టుకోండి. అది ఇంపార్టెంట్ స్టెప్ అనమాట cake చేయడానికి. ఒక tablespoon baking powder, half tablespoon baking soda, కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. ఏ గ్లాస్తో అయితే నేను మైదా పిండి తీసుకున్నానో దానికి హాఫ్ కంటే ఎక్కువగా షుగర్ తీసుకున్నాను. యాక్చువల్లీ హాఫ్ సరిపోతుంది, కానీ నేను కొద్దిగా ఎక్కువగా తీసుకున్నాను, cake చాలా బాగుంటుందని. ఈ విధంగా మీరు మెజర్ చేసి షుగర్ని తీసుకొని మిక్సీలో వేసి షుగర్ పౌడర్గా చేసుకోండి. ఇలా చేసుకుంటే cake అనేది చాలా స్మూత్గా వస్తుంది. ఎప్పుడైనా సరే షుగర్ని పౌడర్లా చేసుకోవాలి. అలాగే ఏ గ్లాస్ అయితే మనం మెజర్మెంట్ చేసుకున్నామో ఆ గ్లాస్లో హాఫ్ వరకు కూడా పాలు, పెరుగు, ఆయిల్, బటర్ ఉండేటట్లు చూసుకోండి. ఈ నాలుగు పదార్థాలు కూడా హాఫ్ గ్లాస్ ఉండాలి, ఓకేనా? ఇవన్నీ ఒక రూమ్ టెంపరేచర్లో ఉండాలి, అంతేగాని ఫ్రిడ్జ్లో పెట్టినవి మనం వాడకూడదు. అది కూడా మనం షుగర్ పౌడర్తో పాటే మిక్సీ వేయాలి. కొంతమంది బీట్ చేస్తారు, నేనైతే మిక్సీయే చేస్తాను. చూసారు కదా ఎంత క్రీమీగా వచ్చిందో. ఈ విధంగా షుగర్ పౌడర్ మిగిలిన పదార్థాలు మనం మిక్సీ చేయడం వల్ల మన cake అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. చూసారు కదా, ఇలా క్రీమీ క్రీమీగా ఉన్న ఈ మిశ్రమాన్ని నేను మైదాలో వేసుకున్నాను. మైదాలో వేసుకొని మనం ఒకవైపు నుండి మాత్రమే కలుపుకోవాలి, అట్టించి ఇటు ఇట్టింటి అటు కలపకూడదు. ఈ విధంగా ఒక సైడ్ నుండి మాత్రమే కలుపుకోవాలి. cake చేయడం చాలా ఈజీ, కానీ మనం ఇలా cake మిశ్రమం కలుపుకోవడంలోనే మనం కొద్దిగా శ్రద్ధ చూపాలన్నమాట. చూసారు కదా, ఇలా ఇన్ కేస్ మీకు కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవడం కోసం పాలు అనేవి కొద్ది కొద్దిగా వేసి ఈ విధంగా కలుపుకోండి, నో ప్రాబ్లం. అలా కలుపుకున్న cake మిశ్రమంలో కొద్దిగా వెనిల్లా ఎసెన్స్ వేసుకోవాలి. ఈ వెనిల్లా ఎసెన్స్ మీ దగ్గర లేకపోతే ఇలాచీ పౌడర్ను కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఫ్లేవర్. నేనైతే వెనిల్లా ఎసెన్స్ వేసుకున్నాను. ఒక్కసారి బటర్ స్కాచ్ అయితే చేస్తే కనుక బటర్ స్కాచ్ ఎసెన్స్ వేస్తాను. cake నేను మా పరి బర్త్డే కోసం చేస్తున్నాను. మా వినీషా నాకు హెల్ప్ చేస్తుంది. ఆల్రెడీ ఇప్పుడు నాకు నైట్ నైన్ థర్టీ ఇలా అయ్యింది. రేపు బర్త్డే అంటే ఈరోజు నైట్ నేను cake ప్రిపేర్ చేసుకుంటాను. ఇప్పుడే మీరు కేక్లో షుగర్ సరిపోయిందా లేదా అనేసి టేస్ట్ చూడండి. షుగర్ అయితే సరిపోతుంది, నో ప్రాబ్లం. మన cake మిశ్రమం అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్లు మీరు చూసుకోండి. ఒక స్పూన్తో మనం ఇలా చేస్తుంటే కనుక మనం ఏ షేప్ వేస్తే ఆ షేపే మనకు వస్తుంది. ఇలా ఉంటే కనుక మన cake మిశ్రమం పర్ఫెక్ట్గా ఉండేటట్లు మనకి అర్థమవుతుంది. cake మిశ్రమం కలుపుకున్నాక cake చేయడం చాలా ఈజీ. మనం ఏం స్టవ్ దగ్గర ఉండవలసిన అవసరం లేదు. cake మౌల్డ్లో వేసిస్తే అదే ఓ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో అయిపోతుందన్నమాట. చూసారు కదా, మనం ఏ షేప్ వేస్తే ఆ షేప్లోనే వస్తుంది. ఇలా చేస్తుంటే మనకు చాలా సరదాగా అనిపిస్తుంది. కాకపోతే మీరు ఒకసారి ట్రై చేయండి.
ఇలా తయారు చేసిన cake మిశ్రమాన్ని మీరు ఏ మౌల్డ్లో వేస్తారో మీరే సెలెక్ట్ చేసుకోండి. దీనికి ఏంటంటే మనం మౌల్డ్స్ సిల్వర్వే వాడాలి. కొంతమంది స్టీల్ వాడతారు, కరెక్ట్గా రాదు. నేనైతే ఇలా cake మౌల్డ్స్నే వాడతాను. నా దగ్గర చాలా cake మౌల్డ్స్ ఉన్నాయి. ఇది ఒకటనమాట. మా పరికి ఈ షేప్ అంటే ఇష్టమని నేను ఇందులోనే cake చేస్తున్నాను. చూశారు కదా, ముందుగా ఆయిల్ అప్లై చేసుకుని తర్వాత మైదా పిండి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల cake తర్వాత మనం తీసేటప్పుడు cake మౌల్డ్కి అంటుకోకుండా ఉంటుందన్నమాట. మనం cake మిశ్రమాన్ని ఈ విధంగా మౌల్డ్లో వేసుకోవాలి. చూశారు కదా ఎంత బాగుందో. ఇలా వేస్తుంటే మనం యాడ్స్లో చూస్తాం కదా, అలా ఉంది. సో ఇలా ఉంది అంటే మీకు cake అనేది చాలా మంచిగా వస్తుందని మనం అర్థం చేసుకోవాలి. ఇలా రావాలి cake మిశ్రమం అనేది. తర్వాత ఒక మందపాటి గిన్నె తీసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఆ మందపాటి గిన్నెలో ఇసుక వేసుకున్నాను. కొంతమంది సాల్ట్ వేసుకుంటారు, నేనైతే ఇసుక వేసుకున్నాను, త్వరగా వేడెక్కుతుందని. అందులో ఒక రింగ్ పెట్టుకోండి, మీ దగ్గర ఉంటుంది కదా ఏదో ఒక రింగు, అలా రింగ్ పెట్టుకున్నాను. లేదంటే ఏదైనా ఒక కప్ అయినా మీరు పెట్టుకోవచ్చు. మౌల్డ్ని ఒకసారి ట్యాప్ చేసి ఈ విధంగా రింగ్ మీద పెట్టి మూత పెట్టేసుకున్నాను. తర్వాత మీరు తప్పనిసరిగా సిమ్లో పెట్టుకోవాలి. హైలో పెడితే cake అనేది మాడిపోతుంది. నాకు ఇది వన్ కేజీ cake కాబట్టి నాకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది. అప్పుడప్పుడు ఇలా చూసుకోవాలండి మూత తీసేసి. నాకైతే చేతికి అంటలేదు, అయినప్పటికీ లోపల ఉడకదనమాట. Minimum thirty minutes forty five minutes పడుతుంది. అది మీ cake సైజ్ బట్టి ఉంటుంది. నైఫ్తో కానీ దేంతోనైనా మనం ఇలా చూసుకుంటే అంటకుండా ఉంటే మనకి cake తయారైపోయినట్లే. cake ఆపేసిన తర్వాత కొద్దిసేపు అలాగే ఉంచండి. తర్వాత చూశారు కదా, ఇలా మనం మౌల్డ్లో నుంచి కేక్ని సెపరేట్ చేస్తే నాకు ఏమీ అంటుకోకుండా వచ్చేసింది. ఎందుకంటే మైదా ఆయిల్ రాశాను కాబట్టి. ఎంత స్మూత్గా వచ్చింది చూసారా. నేనైతే ఎప్పుడూ కూడా eggless కేకే చేస్తాను, ఎందుకంటే మనం సాటర్డే అయినా థర్స్డే అయినా ఎప్పుడైనా తినొచ్చు కదా, అందుకని. చూసారు కదా ఎంత మెత్తగా వచ్చిందో స్పాంజీగా. మీరు కూడా ఈసారి న్యూ ఇయర్కి కానీ లేదంటే మీ ఇంట్లో ఏమైనా అకేషన్స్ ఉంటే ట్రై చేస్తారని ఇది నేను మీకు షేర్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, నేను తర్వాత దీన్ని ఎలా డెకరేషన్ చేయాలో తర్వాత వీడియోలో పెడతాను. ఇప్పుడైతే కనుక ఇది ట్రై చేయండి. cake చేయడం చాలా ఈజీ. ఓకేనా? మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.